Hi hello welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. జస్ట్ ఇప్పుడే రీల్స్ అయితే యూట్యూబ్లో చేయడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత లాంగ్ వీడియో అయితే స్టార్ట్ చేసుకున్నాము, పెట్టేసాము కూడా రీల్స్ అయితే. ఒకసారి ఎవరైనా మన ఛానల్ ఓపెన్ చేసినట్లయితే చూడండి రీల్స్ కూడా. ఇప్పుడు వచ్చేసి తాతని తొందరగా రమ్మన్నాను, ఎందుకంటే మోడం వచ్చేసింది అనమాట. మళ్ళీ మనకి త్రీ డేస్ నుంచి నాన్ స్టాప్గా, అంటే నాన్ స్టాప్ అంటే నాన్ స్టాప్ కాదు, నైట్ టైము ఎప్పుడంటే అప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిపోతూ ఉందన్నమాట. అందుకే ఈరోజు వీలైంది రీల్స్ అయితే చేసేకి యూట్యూబ్లో. లేకపోతే టూ డేస్ నుంచి మేము చేయలేదు, నిన్న చేయలేదు, మొన్న చేయలేదు అనమాట. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయినాము. టైం వచ్చేసి నాలుగున్నర కూడా కాలేదు ఇంకా. ఇంటికి వెళ్ళిపోవాలండి ఇప్పుడు. ఇంటికి వెళ్ళిపోయి ఈరోజు సండే కాబట్టి తాతకి చికెన్ కావాలంటే చికెను, ఎగ్స్ కావాలంటే ఎగ్స్ ఏదో ఒకటి కొనిపించి మళ్ళీ నేను బయార నుంచి అయితే రిటర్న్ అయిపోతాను. అదండి. సో ఇంటికైతే వెళ్ళిపోదాము. దా తాత,
అలా
my own amount అండి.
వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు డబ్బులు ఎప్పుడు పంపి పంపించేస్తారు?
తెలియదు, యూట్యూబ్నే అడగాల, యూట్యూబ్నే అడగాల.
ఇప్పుడు మనం చేసిన వాటికి అమౌంట్ వేయాలి కదా వాళ్ళు.
అదే యూట్యూబ్నే అడగాల. ఇంకా మన ఛానల్ మానిటైజేషన్ కాలేదు, మానిటైజేషన్ కాలే కాలే.
ఉమ్, ఇంకా ఇంకా కాలేదా? ఇంకెంత ఉందో?
ఇంకా ఎంతమంది ఉందో చెప్పలేం.
ఉమ్,
తాత మానిటైజేషన్ అయిందా లేదా అని అడుగుతున్నాడు. మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తే
ఉమ్, ఉమ్.
మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయిపోయినాం మనము ఆల్మోస్ట్ వరకు. ఒక్క లాంగ్ వీడియో కానీ, లాంగ్ వీడియో ద్వారానే వాచ్ టైం అవర్ వచ్చేది మనకి. షార్ట్ వీడియోస్ ద్వారా వ్యూస్ బాగా వస్తాయి అన్నమాట. సో కొద్దిగా సపోర్ట్ చేస్తే మా లాంగ్ వీడియోస్ లాస్ట్ వరకు చూసి వాచ్ టైం అవర్ అనేది మాకు కూడా కొద్దిగా పెరుగుతుంది. అది కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? మేము ఎప్పుడు వచ్చే ఏరియా అండి ఇది, జగన్ కాలనీ. అక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, అదల్లా జగన్ కాలనీ అన్నమాట. మేము ఈ గట్టు మీదనే నడుచుకుంటూ వస్తాం మేమైతే. చూడండి, ఇంకా పొలాలలోనే ఉన్నాము. దీంట్లో వచ్చేసి జీలుగా అనేది వేసాను అనమాట. ఇది వరిమడి పొలాలు, ఇవల్ల వరిమడి అనమాట. జీలుగా అనేది వేసారండి దీంట్లో. జీలుగా ఎట్లా ఉంటుందంటే మీకు
ఇది ఈ పెట్టు, పెడితే కనపడుతుంది క్లియర్గా.
ఇక్కడ ఉంది చూడండి, చూపిస్తా. జీలుగా
క్లియర్గా అది.
క్లియర్గా ఇక్కడుంది, ఇక్కడుంది. ఇది ఇట్లాంటి మొక్కలైతే విత్తన అదో పెడుతున్నా కదా, ఆ వల్ల కొద్దిగా గడ్డి ఉంది, కొన్ని వేరే వేరే మొక్కలు ఉన్నాయి.
ఆ మొక్కలు పెట్టు మరిన్ని ఇట్లా బాగుండే చూడు.
ఈ జీలుగా అనేటిది కూడా లేసిందనమాట. ఈ మొక్క ఎందుకు యూజ్ అవుతుందంటే వరిమడి వేసిన పొలాలలో ఖచ్చితంగా ఇది వేస్తారండి. ఎందుకంటే
సారం రావటానికి.
ఆ సారం రావడానికి. ఈ హైట్ ఉంటుందండి కొన్ని పొలాలలో అయితే. ఇది పెరిగి ఈ మొక్కలు జీలుగా మొక్కలు పెరిగి ఈ హైట్ అయిన తర్వాత
నాలుగు అడుగుల హైట్లో వస్తుంది జీలుగా.
నాలుగు హైట్లో. చెప్పు, నువ్వు చెప్పు.
నాలుగు అడుగుల హైట్లో వచ్చినాక దాన్ని గొర్రు తోలి చేసి దమ్ము చేసి వరి నాటుకుంటారు. అది
ఇంకొకటి ఏంటంటే మా పొలం పక్కనే వరిమడి ఉందండి, మా ఓన్ పొలం పక్కనే. నేను బాగా గమనించింది ఏంటంటే జీలుగాని బాగా గొర్రు కొట్టించినప్పుడు జీలుగాలో ఒక నాలుగు ఒక మూడు రోజులు వాటర్ పెట్టేసి అట్లనే మట్టిలో పెట్టేస్తారన్నమాట. భలే కంపు వస్తుందండి, వాసన భలే వాసన వస్తుంది.
వాసన వస్తుంది బాగా, వాసన వస్తుంది.
తట్ కుళ్ళిపోయి
కుళ్ళిపోయి కుళ్ళిపోయి వాసన వస్తుంది, బాగా సారం ఎక్కుతుంది భూమి.
భూమి సారం ఎక్కుతుంది.
నా అప్పుడు దమ్ము చేసుకొని బాగా పాయలు చేసుకొని నీ నారు పీక్కొని నాటేసుకుంటారు శుభ్రంగా, అప్పుడు బాగుంటుంది.
మామూలుగా ఉండదు వాసన అయితే, తట్టుకోలేడు. పొలం పక్కన ఎవరైనా కానీ ఉంటే ఖచ్చితంగా తట్టుకోలేరు అనమాట. డమ్ము చేసిన తర్వాత మళ్ళీ వాటర్ పెట్టి మళ్ళా చాలా పద్ధతుల ద్వారా మనం ఇది దుక్కి దున్ని నారేసి అంతా చేసేసరికి ధూళి తీరిపోతుంది, మామూలుగా ఉండదు. చూడండి, కనిపిస్తుందా జీలుగా మొక్కలు? జీలుగా యొక్క చరిత్ర అండి ఇది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఏ వరిమడి వేసినా కూడా ఎక్కడైనా కానీ జీలుగా అనేది ఖచ్చితంగా వరిమడిలో వేస్తారు. వేసిన తర్వాత దుక్కి దున్ని దాని యొక్క వాసననే అండి తల తిరిగిపోతుంది ఖచ్చితంగా. వాసన వల్ల ఉండలేరు, అట్లుంటుంది వాసన. ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాము. జగన్ కాలనీ జగన్ కాలనీలోకి అయితే ఎంట్రీ. అక్కడ చూడండి సొరకాయ చెట్టు ఉంది అక్కడ, అది సొరకాయ చెట్టు అండి. సొరకాయలో చికెన్ వేసుకొని వండుకొని రోటీలోకి చేసుకొని తింటే మామూలుగా ఉండదన్నమాట. నేను ఒక మూడు రోజులు మూడు సార్లు నాలుగు సార్లు నేనే ఒకసారి ప్రిపేర్ చేశాను, మూడు నాలుగు సార్లు అట్లా. బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కాంబినేషన్. రోటీ చికెను సొరకాయ, సొరకాయ చికెన్ అంటాము, బాగుంటుంది.
కైకి చట్నీ నక్కువా क्या करने में नक्को के भे बलक देना कि वह नक्को भे मियाँ तुझ क्या तो लखले खाती गई खा हाँ छड़ छड़ తాతకి అయితే కంట్లో నలుసు అయితే పడిందండి. చూస్తాను, నా దగ్గర ఇయర్ డ్రాప్స్ ఉన్నా ఉండాలి, ఏదో ఉండాయి. ఇవి అయితే తాతకి ఇచ్చేస్తాను ఇయర్ డ్రాప్స్. తాతకి ఏం కావాలో ఏంటో నాకైతే తెలియదు. చికెన్ వద్దు అంటున్నాడు, చూసి ఎగ్స్ అన్నా తీపిద్దాము. నలభై రూపాయలు అయితే తీసుకున్నాను. తాతకి ఎగ్స్ కావాలి అంట, చికెన్ అయితే వద్దు మేము నిన్ననే తిన్నాము అంటున్నాడు. సో ఫార్టీ రూపీస్ తీసుకున్నాను. నాకు మూడు గుడ్లు చాలు అంటున్నాడు, అందుకే ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నాను. తాతతో పాటు నేను కూడా నడుచుకుంటూ పోతాను అన్నమాట. ఇప్పుడు తొందరగా పంపించేద్దాం తాతకి.
तमाम हमारे देख जाते
బార్ మీద జాగ్రత్త.
ये
దీంట్లో ఉంది చూడు, అది ఐ డ్రాప్స్ నేను వాడేటివే అవి.
కంట్లోకి కంట్లోకి కదా.
కంట్లోటికే. బార్ మీద జాగా అంత.
అదే దేకి మీకు అవల్ దలాక్ లాని
అయిపోయిందా? పోదాం బా.
అయిపోయింది.
సంతలోకి వస్తాను నేను కూడా. నేను సంతలోకి వస్తా రా.
అమ్మా
चपाती बनाने का हुआ बना खाया क्या पके चपला अच्छे तो तेरे। हाँ बा తిప్పు. హలే తాత నేను అయితే ఇప్పుడు బజార్లోకి అయితే పోతా ఉన్నామండి.
ఎండ తీస్తున్నది ఇప్పుడు, ఈ ఎండ ఇప్పుడు తీస్తున్న.
తాత నేనైతే ఇప్పుడు బజార్లోకి అయితే పోతా ఉన్నామండి. ఎల్లమ్మ దగ్గరకు అయితే వచ్చాము ఇద్దరం కూడా టెంపుల్. ఎందుకంటే మళ్ళా లేట్ అయిందనుకో తాతకి కంట్లో నలిసిపడింది, అందుకే ఏ డ్రాప్స్. ఇట్లా పోదాందా, ఇట్లా పోదాందా.
కాంపౌండ్ కూడా బాగా కట్టించింది, కాంపౌండ్ కూడా బాగా కట్టింది.
నడుచుకుంటూ అయితే పోతా ఉన్నామండి. నేను బండి అయితే తీసుకురాలేదు, మళ్ళీ నేను వచ్చేటప్పుడు నడుచుకుంటూనే రావాలి.
నడుచుకుంటే వస్తే బాగానే ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. నడుచుకుంటే వస్తేనే ఆరోగ్యం. నేను ఒక్కొక్క రోజు నేను మా ఊరి నుంచి ఇక్కడికి నడుచుకుంటూనే వచ్చిందా.
కట్టుకో.
అంటే ఇది పగులుకుంటుంది.
మెయిన్ సెంటర్లోకి అయితే వచ్చేసామండి. మెయిన్ సెంటర్ అన్నమాట ఇది. ఇది
చిల్లర కొంత పొడి చిల్లర మయ్యా అని కాదు చినిపోయిన ఖాతాలు ఇచ్చినావు.
ఆగు, కొనిస్తాను కదా. అది ముడేసుకో.
యూట్యూబ్
తుమ్మే పడేనా హెలా. సరే, జాగ్రత్తగా పో, జాగ్రత్తగా పో.
నేను చక్కగా వెళ్ళిపోతాను.
చక్కగా అది కదిలితే ఇది ఏమైనా తలుగుతుందేమో గుడ్లకి, టక్ టక్ ఇది కడ్డీ తలుగుతుందేమో, జాగ్రత్తగా పెట్టుకో ఇట్ట ముందుకి.
ఏడ తగిలేది తగులుకోదు, నేను మా
ఈ గుడ్లు అక్కడ పెట్టుకో.
తగులుకోదు.
సరేలే.
పుస్తకం ఉంది కదా, వస్తుందని.
సరేలే, జాగ్రత్తగా పో. ఇంకా నేను పోతున్నా ఇంటికి. ఇంకా
కూరగాయలు తీసుకోపోవాలండి, కూరగాయలు.
కూరగాయలు వద్దు, ఏమొద్దు, నేను గుడ్ల కోసమే వచ్చింది. నేను గుడ్లు తీపియాలనే వచ్చిన. సర్లే, నేను రేపు ఫోన్ చేస్తా చూడు మళ్ళా.
సరే.
సర్లే, పోతున్నా ఇంకా నేను.
పూజ పూజ నా పూజ నాదే. వేరే వాళ్ళు వచ్చి ఇంట్లో చేయమంటే అది మనం చెయ్యం. నా పూజ నాదే. కాలభైరవ, కాలభైరవ, కాలభైరవ.
శివుడు, శివుడు, శివుడు కాలభైరవ కదా శివుడు. సర్లే అయితే పోతాను నేను. నేను ఫార్టీ రూపీస్ అయితే తీసుకొని వచ్చాను, కానీ ఇరవై రూపాయలకి మూడు గుడ్లు అయితే ఇచ్చారన్నమాట. ఇంకా రిమైనింగ్ ఇరవై రూపాయలు ఉంటే క్లోజప్ పేస్ట్ అయితే తీసుకొని పోతున్నా ఇంటికి. ఇంటికి వచ్చి పేస్ట్ అయితే ఇంట్లో పెట్టి పాలకైతే పోతున్నానండి. మా జేజీ బండలు అయితే తుడుస్తూ ఉంది, పాలు పోపించుకొని రావాలా.
ఇక్కడ ఈ చెట్టు చూడండి, మాకు పాలు పోసే ఇంటి ముందర ఉందన్నమాట. పాలు పోస్తారు కదా, వాళ్ళ ఇంటి ముందర అయితే ఉంది చెట్టు ఇది. ఇది పూజకైతే యూస్ చేస్తారండి. ఈ మొగ్గల్ని పూజకైతే యూస్ చేస్తారు. చాలా చక్కగా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉందో చెట్టు, అసలు మామూలుగా లేదన్నమాట. బాగుంది. మొగ్గలు అయితే బాగా దండిగానే కాసాయి ఫ్లవర్స్. పాలైతే పోపించుకొని ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నా. ఎక్కువగా మేము బాతకాని పెట్టే ప్లేస్ ఇదే. ఇక్కడ కూర్చొని బాతకాని పెడతామండి నేను లక్ష్మీ అన్న. మన ఇల్లు రైట్ సైడు ఫోర్త్ హౌస్ అండి. ఈ రోలో ఈ రోలో ఇప్పుడు నేను కెమెరా పెట్టా కదా రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ ఫోర్త్ హౌస్ అన్నమాట మాది. ఇవి రెండు ఇల్లులు, రెండు ఇల్లులు అన్నమాట ఇవి. ఇది ఒకటి, ఇది ఒక హౌస్. దీనికి మూ మూడు ఇల్లులు అన్నమాట. ఇది ఫోర్త్ హౌస్. ఇక్కడ ఉంది చూడండి నా బండి, ఇది ఫోర్త్ హౌస్ మాదే.
బండి सुके तो हाथ रखो, బండి सुके बाद लेता नहीं बहुत पड़ती। अरे बोले आपको छोटे छोटा मुझको रख डाल फ्रिज में। ऐसे बहुत पड़ती दादा।
సరే అండి, అయితే ఇంకా వీడియో మొత్తం చూశారు కదా, మ్యాటర్ ఏంటి అనేది అర్థమైపోయింది. ఈరోజు sunday స్పెషల్గా నేను తాతకైతే eggs అయితే చేపించాను. ఆల్మోస్ట్ నేను చికెన్ అయితే తీపిద్దాం అనుకున్నాను. తాత వచ్చేసి చికెన్ అయితే నాకు వద్దు, నిన్ననే నిన్న శనివారము నిన్ననే నేను అవ్వకి తీసుకుని వచ్చి తినిపించాను, చికెన్ వద్దులే ఎగ్స్ తీపి అని చెప్పాడు అనమాట తాత. సో ఎగ్స్ అయితే తీపిచ్చేసి మిగిలిన ట్వంటీ రూపీస్తో పేస్ట్ అయితే తీసుకొని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పాలకి వెళ్ళి పాలు తెప్పించుకొని వచ్చి వీడియోని అయితే క్లోజ్ చేయాలైతే అనుకుంటా ఉన్నాను. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూసింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చేసినట్లయితే, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.